ఆయన నమస్తే మనతోటి ఉన్నారు రాధా మనోహర్ దాస్ గారు ఎడారి మతాలనే కట్టడంలో ఆయన రేమల్ ప్రత్యేక పరిచయం అక్కర్లేదు కాకపోతే ఎడారి మతాలనే కాదు బట్ సనాతన ధర్మంలో కూడా కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయి సో వాటిని అడిగి అంటే చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి వెంటనే ముగించే ప్రయత్నం అయితే నేను చేస్తాను హరే కృష్ణ స్వామి ఏం లేదు యాక్చువల్గా ఈ సంహితలో ఫస్ట్ ఒక శ్లోకం ఉంది ఏంటంటే చండాలత్వం భవే సమ్యక్ రుద్ర రుద్రపూజన అనేటటువంటి దాంతో స్టార్ట్ అవుతుంది మీరున్నది అంటే ఇస్కానికి సంబంధించి కాబట్టి అంటే కొంతమంది నాకు నా ఫాలోవర్స్ కూడా అడుగుతున్నారు మీరు సపోర్ట్ చేస్తారా అద్వైతాన్ని అసలు జనాలకి ద్వైతం అద్వైతం అని తెలిసా అసలు మొత్తం అధ్వానమా ప్రజలకి అవన్నీ తెలియాలంటే చదవాలి భగవంతుణ్ణి పట్టుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి ఏకం సత్విప్రా బహుదా వదంతి అని మనం ఉపనిషత్తులు చెప్తున్నాయి కాబట్టి భగవంతుని పట్టుకోవడానికి అందరూ ఒకే వేలు వెళ్ళలేరు ఐదు వేలు సమానంగా ఉండాలి అదొక ఒక చెత్త సిద్ధాంతం ఇలా కర్జెస్ చేసేసి సమానం తినేటప్పుడు ఏమానం కాబట్టి ఒక్కొక్క హృదయంలో ఒక్కొక్క విధమైనటువంటి భావం ఉంటుంది భగవంతుణ్ణి అంతటా చూడాలి అంతటా ఉన్నాడు అలా అంతటా చూడగలిగితేనే ఆయన్ని నువ్వు పొందగలవు అని మన మన శాస్త్రాలన్నీ చెబుతున్నాయి ఉదాహరణకి మట్టి బొద్ద మనం వినాయక చవితికి చూస్తాం తబ దబ దబ కొడతాడు మన కళ్ళ ముందే అచ్చులో ఆ కాగితం వేసి ముద్ద వేసి మళ్ళా అద్దీ తర్వాత ఒక తాడుతో ఇలా లాగి ఎవరు వచ్చారు అలా చిన్నప్పుడు వెళ్ళి మన కళ్ళ ముందే చేసి ఇచ్చేవాడు జాగ్రత్తగా పట్టుకుని ఇంటికి తెచ్చేవాళ్ళం అని పూజ చేసేవాళ్ళం నైవేద్యం పెట్టేవాళ్ళం పాలవెల్లి కట్టేవాళ్ళం ఆ తర్వాత మళ్ళీ నిమజ్జనం పట్టేగా అంతకుముందు మట్టి ఇప్పుడు వినాయకుడు చెక్క చెక్కితే దైవం రాయి చెక్కితే దైవం అంటే ఆ రాయిలో చెక్కలో మట్టిలో దైవం అంతకుముందు కూడా ఉన్నాడు నువ్వు చూడ్డానికి అనుగుణంగా ఒక రూపం వచ్చింది అప్పుడు నీలో గౌరవం వచ్చింది నీలో భక్తి వచ్చింది నీలో నియమం వచ్చింది ఇది మంచి మహత్వ కాదు మూర్ఖులు మూర్ఖులు అంటే ఎవరు లేరు ఎడ వన్ టూ అలా ఏమంటారు సృష్టిని పూజించుకో సృష్టికర్తను పూజించు ఆ ఆడు ముష్టి డైలాగ్ వీడు సృష్టికర్తది కాదా సృష్టి సృష్టికర్తదేగా అని వాడు చెప్పేది ఎలా ఉంటుంది అంటే జడ్జి గారు మానవుడు అక్కడ ఆడుతున్నాడు అని తండ్రి ఆ నమస్కారం అండి జడ్జి గారు అన్నారు అది అని చెప్పేది సో ఇక్కడ భగవంతుణ్ణి పొందడానికి చాలా మార్గాలు ఉన్నాయి ద్వైతం జీవుడు వేరు దైవం వేరు అని చెప్తుంది అద్వైతం జీవో దేవో సనాతన అంటూనే నువ్వు దైవంగా మార్చు అని చెప్తూ ఉంటావు అంటే బ్రహ్మం అంటాం మనం బ్రహ్మం అంటాం పరమాత్మ మూడు రకాలుగా వ్యక్తం అవుతాడని శాస్త్రం చెప్తుంది బ్రహ్మన్ అంటే కాంతి భగవంతుడి యొక్క ఎఫిలిజెన్స్ దాని గురించి ఈశోభని శత్రులు చెప్పారు వాస్తవానికి అది పెద్ద ఆనందానుభూతి కాదు దానికి ఉదాహరణ ఇచ్చారు పెద్దవాళ్ళు ఏంటిది తెల్ల గది మొత్తం తెల్లగా ఉంటుంది తెల్ల సోఫా అందులో తెల్ల బట్టలు వేసుకుని నువ్వు కూర్చుంటావు తెల్ల నీళ్ళు తెల్ల గ్లాసు ఊరికే ఏం ఫీలింగ్ ఉంటుంది నీకు అందుకనే ఆ స్థితికి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ కాలం ఉండవు పడిపోతారు డ్రైగా ఉంటుంది కానీ లోకంలో అంతటా దైవాన్ని చూడటం అలవాటు అయింది అనుకో నువ్వు ఆనందంగా ఉంటావు ఎక్కడికి వెళ్ళిన నాలో నా శివుడు గలడు నీలో నా శివుడు గలడు ఇది ఈ లక్షణం ఉద్ధరిస్తుంది అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది దేవుడికి రూపం లేదు అని ఒక ఆయన ధ్యానం చేస్తాడు ఓకే క్యారియర్ దేవుడికి రూపం ఉంది క్యారియర్ అన్నాడు శంకుచక్ర గాపద్మాలతో కూడిన రూపేస్తాం క్యారియర్ నో నాకిలా అయ్యగిరి నందిని నంది తమోది విశ్వ వినోది ఆయన ఇష్టం ఆయన ఇష్టం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ఇష్టపడతారు మూర్ఖులకు తెలియక ఆ దేవుడు అంటే ఒక్కడే ఉంటాడు ఒకడే తండ్రి ఒకడే తండ్రి రా ఆయన్ని కొడుకు నలుగురు కొడుకులు ఉంటే నాలుగు రకాలుగా నాలుగు పేర్లతో నాలుగు విధాలైనటువంటి భావంతో ఉంటారు మా నాన్న ఫ్రెండ్ అని ఒకరు ఫీల్ అవుతారు అమ్మో నాన్న భయం అని లేదా నాన్న ఇంకోలా అలా పిలిచేప్పుడు కొందరు డాడీ అంటున్నారా మా నాన్న అంటున్నారా సో మార్పు ఒక పర్సనే మార్పు కాదు కదా సో భగవంతుడు ఉన్నాడు అనేది సత్యం ఆయన్ని పొందడానికి విలువైనటువంటి పెద్ద గిఫ్ట్ ఈ ఈ మానవ జన్మ అనేది సత్యం ఆ ప్రయత్నం చాలా రకాలుగా పలు విధాలుగా చేయవచ్చు అని మన శాస్త్రం చెప్తుంది మూర్ఖపు ఎడారి మతాలు మాత్రం మేము ఆల్రెడీ కనిపెడిసే వంట చేసాం తినాలి అది ఆ మూర్ఖత్వం కాబట్టి ద్వైతం అద్వైతం విశిష్టాద్వైతం ఏదైనప్పటికీ నువ్వు సాధన చేయి ఇంకో విషయం చెప్పనా వాళ్ళు శైవులైన వైష్ణువులైన లేకపోతే శాక్తీయులైన లోకానికి ఏం అన్యాయం చేయలేదు మా శివుణ్ణి నమ్మాలే నా బాపోతే నాశనం అయిపోతావు ఆలయాన్ని బెదిరించారా ఎప్పుడున్నాను ఎక్కడ మా రాముణ్ణి నమ్మాలి బెదిరించారా కాబట్టి ఎప్పటికీ ఎడాలి మొత్తాలు ప్రపంచ నాశనానికి మాత్రమే అది సనాతన ధర్మం అందరి యొక్క క్షేమానికి సర్వే సంతు నిరామయ సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ బాగ్ భవే ఇది మన ప్రార్థన నెక్స్ట్ ఇంకోటి అండి మీరు ఇప్పుడు యాక్చువల్ గా ఒకటి జరుగుతుంది ఒక కంటే తెలుసు గోవిందానంద సరస్వతి గారు శృంగేరి పీఠాధిపతుల కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు తెలుసు సో దానికి సంబంధించి మీ కామెంట్ ఏంటంటే అందరూ ఎవరికి ఉన్నారంటే నేను నా దాంట్లో చెప్పారు అని అనుకుంటున్నారు కాకపోతే నాకు దానికి కూడా నాకు సంబంధం లేదు నేను అడిగింది అంటే ఈ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో కొన్ని ప్రక్షిప్తాలు ఉన్నాయి అన్యమతానికి సంబంధించినటువంటి చాలా విషయాలు దీంట్లో రాశారు వాళ్ళని పూజించాలి అనేటటువంటి ఒక అభిప్రాయం వచ్చేలాగా ఇందులో ఒక వ్యాఖ్యలు ఉన్నారు దీనికి మళ్ళాది ఇది గోవింద దీక్ష ఇప్పుడు లేరు ఒక ఇరవై నాలుగు ఏళ్ల నుంచి అన్ని భాషల్లో దీన్నే శ్రీపాద వల్ల సంస్థానం వల్ల అవుతున్నారు ఇంతవరకు ఎవరు చూడలేదు దీన్ని ఒక అంటే ఒక ప్రామాణిక పారాయణ గ్రంథంగా ఇరవై నాలుగు ఏళ్ల నుంచి అన్ని భాషల్లో దీన్ని పారాయణ చేస్తున్నారు సో దీన్ని చేయడానికి మహారాష్ట్ర నుంచి అక్కడికి వస్తారు రూములు తీసుకుంటారు ఉంటారు ఒక వారం పాటు పారాయణ చేసి ఆయన దర్శనం చేసుకుని అక్కడ డబ్బులు ఇచ్చి మళ్ళీ వెళ్తుంటారు సో ఈ మోసము గత ఇరవై నాలుగు ఏళ్ళకి దొరుకుతుంది దీని గురించి వారికి చెప్తే ఆయన ఇందులో ఉన్న ఒక పేజీ గురించి చూసి ఆయన చింపేస్తారు ఆ పేజీని చింపేయడం అనేటటువంటి వచ్చి అంత గొప్ప గ్రంథాన్ని మీరు చింపేస్తారా మీరు ఎలా చింపేస్తారా ఆయన మీరు శృంగేరి వర్ అంటే టర్న్ తీసుకున్నారు మీరు దీని గురించి మాట్లాడడానికి మీకు అర్హత లేదని మొదలు పెట్టారు ఇప్పుడు నిన్న మొన్న ఈ రెండు మూడు రోజుల్లో పుస్తకం విన్నదేమిటంటే ఇవాళ మధ్యాహ్నం కూడా ఎవరో చెప్పారు ఆ సాయిబాబా హనుమంతుడిని పిలిచి ఇక పైన నువ్వు రామనామ వదిలేసి శ్రీపాదవాళ్ళు హనుమంతుని పిలిచి శ్రీపాదవాళ్ళు హనుమంతుని పిలిచి నువ్వు యాక్చువల్గా అగ్నిబేజం అయినటువంటి రామనామాన్ని చెప్పిస్తున్నావు నువ్వు తట్టుకోలేకపోతున్నావు ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తావంటే నువ్వు రామనామం వదిలేసి సో అల్లా మాలిక్ అనేటటువంటి నామాన్ని స్వీకరించు ఆ దరిద్రం ఉందో ఉందాజని అసలు యాక్చువల్గా నేనేమంటా అంటే ఆ దరిద్రం నేను కానీ ఈ పుస్తకం మీద కేసేయండి ఫస్ట్ పుస్తకం మీద కేసేసి వీళ్ళు హిందువుల మధ్య చిచ్చు పెడుతున్నారు ఆ విషయాన్ని మనం పబ్లిక్ చెప్పాలి యాక్చువల్ గా ఇంకోటి ఏంటంటే మీకు గాయత్రులు తెలుసా అంటే మీకు అర్థం కావడానికి చెప్పండి గాయత్రి గాయత్రులు అంటారు గాయత్రి నేను గాయత్రి అంతా పంచ అలా ఇరవై నాలుగు గాయత్రులు ఉంటాయి తెలుసా కానీ వేరే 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 గాయత్రి చెప్పు లక్ష్మి గాయత్రి చెప్పు కాత్యాయనాయ పద్మహే కన్యకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్ అది దుర్గా గాయత్రి అలాగే హనుమంతుడి కూడా ఉంటుంది అలా ఇరవై నాలుగు గాయత్రులు ఉంటాయి ఇరవై నాలుగు గాయత్రులు వైదికం గాయత్రి లక్ష్మీ గాయత్రి దుర్గా గాయత్రి హనుమత్ గాయత్రి ఇలా ఇరవై నాలుగు గాయత్రులు ఉంటాయి కానీ తిట్టకూడదు కానీ మన మనలో దరిద్రులు కొందరు పెన్ను పేపరు డబ్బులు ఇచ్చేస్తే ఆ నారాయణ తాళ్ళలో ప్రవేశించే ప్రవేశించేస్తారు ఎదిగింద నీకు సాయి గాయత్రి అదే అన్నమాట అయిపోయి కుటుంబం ఈ సాయి గాయత్రిక ఏమైనా ప్రమాణం ఉందా సాయి అన్న పదం ఎక్కడ ఉందా మనకేముంది సాయి శేష సాయి నోమోర్ సాయి ఓకే ఇంకో విషయం ఏంటంటే మనకి ప్రమాణం వేదం వేదాన్ని అనుసరించి వచ్చిన ఏం చెప్ ఎప్పుడైనా ఈ ఊళ్ళో సాగంటి గారి ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారా నలభై ఏళ్ళ నుంచో సాయంతి గారు ఎప్పుడు చెప్పిన ఏం చెప్తారు శృతి స్మృతి పురాణానం ఆలయం కరుణ ఆలయం అని చెప్తారా స్మృతి అంటే పురాణం శృతి స్మృతి పురాణానం శృతి స్మృతి స్మృతులు తర్వాత పురాణం స్మృతులు అంటే పరాశర స్మృతి మనుస్మృతి ఇలా స్మృతులు ఉన్నాయి అన్ని ఋషి సంప్రోక్తం ఇవి పురాణాలు వ్యాసుడే ఇవి మనకి ప్రమాణం వేదము వేదాన్ని అనుసరించిన స్మృతులు పురాణాలు ఉపనిషత్తులు ఇతిహాసాలు అరణ్యకాలు ఇవే మనకి ప్రమాణం ఇవి కానీ ఏదైనా చెత్త ఆ చెత్తకి ఎందుకు సంబంధం లేదు ఇప్పుడు కొత్తగా గాయత్రి కూడా నువ్వు కానీ సో ప్రభాతమే వచ్చింది పెద్ద గాయత్రి అంటే అంటే ఇక్కడతో ఇందులో గురించి కూడా ఇంకా చాలా చెత్త ఒక చెత్త కాదు నేనేమంటా అంటే రామ్ భక్తులు అందరూ కేసు అయింది నరసింహసా భక్తులు కేసు అయింది హనుమంతు భక్తులు కేసైంది కేసులేస్తుంది నేను తిడితే బాగుండదు మిమ్మల్ని హనుమంతుడు బీజేపీ అగ్ని బీజం భరించలేమని అట్లా బాగుందేం కాదు ఆడికి డబ్బు ఇచ్చారని ఆడి రాసి చేయడం అంతే ప్రమాణం ఉందా సర్లేదు అది పక్కన పెట్టు కామెంట్ లో వస్తారే ఫుల్ కామెడీ ఉంటది ఎంజాయ్ చేయండి ఇంకా సో ఇక చివరి విషయానికి వస్తే శృంగేరి దాని మీద గోవిందనాథ్ సరస్వతి గారు చేసినటువంటి వ్యాఖ్యలు మీరు మీ కామెంట్ ఏంటి మీరు కొన్ని విన్నాం ఏంటి అసలు ఆయన ఆరోపణ ఏంటి అసలు అంటే ఆయన జగద్గురువు కాదు విధుశేఖర భారతి గారు అయితే జగద్గురు అని చెప్పేసి ఇక మొత్తం అంతా తిరుగుతున్నారు ఎవరు చెప్పారు వారు జగద్గురు అన్నది ఒక కామెంట్ ఆయన ఒక ఫోర్ అంటూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది నిరూపణ ఉందా ఆయన ప్రెస్ మీట్ లో చెప్పారు కాదు నానా ఇప్పుడు ఆ అబ్బాయి నాకు తెలీదు నిన్న ఇవాళ నుంచే చూస్తున్నాను అసలు ఆడెవడో నాకు వెళ్దో ఇప్పుడు ఆడి మీద నేను కామెంట్ చేస్తాను ఆడు మందు కొట్టిచ్చాడు అప్పుడు వాడు ఏమంటాడు నిరూపించాలంటాడు అప్పుడు మనం బయట పోలీసు పిలిచి అదేదో ఉంటారు కదండింగ్ ఆ పెడతాము ఆడు తాగలేదు అని తెలిసిపోద్ది తాగలేడో తాగలేదు తెలిసిపోద్దిగా మరి ఊరికే నింద చేయకూడదుగా ఆ విశేఖర్ భారతి గారు ఎలా ఆయన చెప్పిన నాలుగు వందల ఇరవై అది ఇది ఎనిమిది వందల నలభై మరి ఇంటికి కూడా అర్థమైంది మిగిలిన గుడ్డలకు కూడా అర్థం కావాలి ఇంకోసిన చెప్తాను మీకు అర్థమయ్యేలా శృంగేరి పీఠం ఎవరికైనా ఎప్పుడైనా అన్యాయం చేసిందా ఎక్కడ ఉందా జగద్గురు అని గౌరవంగా పిలుస్తున్నారు దానివల్ల ఎవరికైనా నొప్పింపబడినాయా హృదయాలు కాదు కదా అక్కడ శివలింగం ఎవరి చేత పూజింపబడింది ఎక్కడి నుంచి రాబడింది సాక్షాత్ కైలాసం నుంచి శంకర్లు వారు తీసుకొచ్చినటువంటి చంద్రమౌళిషాలు చెప్తారు సాగింది కాదు ఇన్సాలు చెప్పారు నిన్నారా అంటే ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే అక్కడ ఒకటి ఉంది జగద్గురువులు ఒక లింగాన్ని పూజిస్తున్నారు బట్ ఈయన కూడా అదే అని చెప్పి పూజిస్తున్నారు సో రెండు ఉంటాయా ఒకటి ఉందా అన్నది కూడా ఒక వివాదం ప్రశ్నలు అది కూడా ఉంది కానీ నేను విషయం చెప్తాను బాగుండదు ఆయన చెప్పకపోతే కూడా బాగుండదు చెప్పనా గాలి ఒకటి ఎడుతుంటే తర్వాత తెలుసు కదండి చల్లరా కామెంట్లు పెట్టనరా నా బ్యాలెన్స్ ఏ కామెంట్లు పెట్టండి కింద ఓ పక్కన బంగ్లాదేశ్ తాగలబడుతుంటే హిందువులను ఓచుకోతడు పని పాటలేదు నీకు నిన్ననుకుంటారు జన ఇంకో విషయం చెప్తా ఎవరికి నీకు వయం పంచాధికం శతం మహాభారతంలో ఘోషయాత్ర అని చేస్తారు ఎవరు మీద పాండవుల్ని సావదానికి అలా చేస్తే దైవం వాళ్ళ పట్ల ఉన్నాడు కాబట్టి వీళ్ళందరిని గాంధర్ ఎత్తుపోతారు ఈ కౌరవాన్ని బంధించేస్తారు కరుణ పారిపోతారు న్యూసు ధర్మరాజు గారికి తెలిసింది పాండవులు అదే అర్జునుడు భీముడు అక్కడ బలే బలే కాగల కార్యం గాంధర్లే చేశారు అని సాంకొని కొడతారు కొడితే అదంతా కాదు మీరు మళ్ళీ సాంకాల గుర్తుపందులు పోయి వాళ్ళని విడిపించండి అంటారు ఊరుకో నువ్వు బలెవాడివి వాళ్ళు మనల్ని ఏడిపించి అడిగి పంపించి మళ్ళీ ఇంకా ఇబ్బంది పెట్టడానికి వస్తే వాళ్ళు బంధించారు మంచి పనే కదా అంటే గుర్తుపెట్టుకోండి మామూలుగా మనం ఐదుగురం వాళ్ళు వంద మంది కానీ బయట వస్తే మనం నూట ఐదుగురం పోండి అన్నారు ఎవరు ధర్మరాజు ధర్మం తెలిసిన పెద్ద మనిషి ధర్మరాజు గారి మాటను ఫాలో అవ్వాలి కదా అవునా ఇప్పుడు మనం దేని మీద పనిచేయాలి ఈ దేశాన్ని మొక్కలు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి జిహాదీల మీద కదా ఫైట్ చేయాలి తగుదునమ్మా అని చెప్పి ఓ పక్కన పెద్ద ఆయన ఏ కహితో సేఫ్ అయి చెప్తున్నాడా కటేంగతో బటేంగ అని చెప్తున్నారా కనబడుతుందా రిజల్ట్స్ ఏమర్థం బుద్ధి ఏమైనా బుద్ధుందా బుద్ధున్నాడు ఎవరైనా అడ్నామాలు నీళ్లు నామాలు ఆ పీఠం ఈ పీఠం అది వ్యక్తిగతం పూజ చేసుకుని అన్నం పెట్టి పోవాలి నేను ఇదే చెప్తున్నాను నాట్ ఓన్లీ ఫర్ సరస్వతి గారు వి రెస్పెక్ట్ యూ మీరు చక్కగా ఇదివరకు ఎప్పుడో సిరి సాయి ఆ విశ్వ ఆ విషయం మీద ఆ బండగా ఉంటాడు ఏం పేరు రమణానంద అతనితో మళ్ళీ టీవీ నైన్ టీవీ నైన్ లో బలే అవునా అని ఎవరు పేరు నాకు మొత్తం ఎవరితో మొత్తానికి ఆ బాగా బలెక్కుంటూ ఇచ్చారు భలే ఆనందపడ్డాం ధర్మహాని చేసే వాళ్ళకి హా హాని జరు ధర్మహాని జరుగుతుంటే హాని చేసే వాళ్ళని ఎదుర్కొంటే అది ధీరత్వం వీరత్వం హిందుత్వం అది మనిషి పని చేసేవాళ్ళని సడదాం అప్పుడు ఏంటండి కాబట్టి ఎవడైనా మళ్ళీ చెప్తున్నానో ఆ అడ్డనామాలు నిలునామాలు అన్నారంటే ఆ అడ్డగా వచ్చి అడ్డంగా నరికి నిలువునా పాతేస్తారు ఎందుకంటే వాళ్ళకేం జాలి ఉండదు ఏదో బంగార శర్మగారు లాంటి అయినా కాస్త కోపంగా సొంట లేదా ఇంకో సొంట అని తిట్టి వదిలేస్తాం మనలాంటి అంటే ఇంత జ్ఞానం ఎక్కడ పోతుందే అర్థం కాదు ఓ పెద్ద కప్పు ఉందండి బావిలో దాని మాట ఎవడెంటలే ఆ సాలే అలాగే అంటున్నాడు తప్ప ఎవడెంటలే పెద్ద ఈ చేతస్తాం కదా నా మాట ఎందుకు ఎందుకండ్రో అని ఇళ్లలో కూడా అలాగే కదా ఈగో అంతే పెండా కూడా పెద్ద రకమా పిండా కూడా పెద్ద రకం ఉంటే వాళ్ళు గౌరవిస్తారు నువ్వు ఇలా కాళ్ళు పెట్టి దండం పెట్టానాలేటి వాళ్ళంత అలా దండం పెట్టారేటి నేను వాళ్ళు దండం పెడుతుంటే దాచుకుంటున్నాను అలా ఉండాలి అంతేగాని ఆ అని పెడితే ఇంకేముంది బెండ గుడికి వస్తాం అవి కోవడం కదా ఇళ్ళల్లో కొందరు పెద్దోళ్ళు అలాగే ఏడిసింది ఈ కప్ప నా మాట ఎవడో వినట్లేదు వీళ్ళ మీద బుద్ధి వీళ్ళకి బుద్ధి చెప్పాలి అని వచ్చి ఆ బావిలో ఉంచి ఎక్కడో ముసలే ఉంది ఈ ముసలి ఆ సార్ అంటే అసలు అస్సా మీరు వచ్చారు అంద ఏం లేదు అసలు మాట వినట్లేదు మా బావిలో మీరు వచ్చి కొంచెం బుద్ధి చెప్పాలని అయ్యో తప్పనిసరిగా సార్ దానికి కూడా పరిగెత్తి కప్పలను పట్టుకునే అందులో శక్తి లేదు పిలిచి డిన్నర్ పెడుతుంటే బిర్యానీ కపల బిర్యానీ వద్దంటది ఏంటిది కప్పల బిర్యానీ ఖాళీ అది ఇది వచ్చింది వస్తే వచ్చిన తర్వాత నేను చెప్తాను నేను ఎవరిని చెప్తే అన్ని మిగిలి అలాగే సార్ అంది అన్నాక సార్ ఈరోజు డిన్నర్ ఇన్ని మిగిలి నా మాట అసలు ఇట్లేదు పగర్మవతి అత అలాగే సార్ ఆ రోజు బిర్యానీ అయిపోయింది సార్ మళ్ళీ నెక్స్ట్ డే ఇంక రోజు అది దేనికి వచ్చిందండి నేను ఎక్కడ స్టేజ్ అంటాను సార్ ఆడికి ఖాళీ అయింది అక్కడ స్టేజ్ అని చెప్పింది ఆ గొంతల్లో ఇలా రోజు నెక్స్ట్ ఇది రోజు అది అడగడం చూపించడం తినేస్తుంది అలా బ్యాగులో కప్పులో ఒక్కొక్కటి తరిగిపోతుంది అలా తరిగిపోతూ తరిగిపోతుంటే సార్ ఇవాళంది ఇంకెవరు లేరు వెళ్ళిపోంది కాదు సార్ ఆటలేస్తుంది సార్ మీ అబ్బాయిని మా అబ్బాయి ఎలా మీతో అంటే ఆటలేస్తుంది సార్ మీరు పిలిచాక భోజనం పెట్టాల్సిందే పిలిచింది దానిదే ఆ నెక్స్ట్ డే వాళ్ళు ఆవిండి ఆ నెక్స్ట్ డే దాని కూతుర్ని ఫైనల్గా ఎవరు మిగిలేరు మన ఎయిట్ ఫార్టీ మిగిలిందండి మన ఎయిట్ ఫార్టీ మిగిలింది రెడ్డి కూడా అర్థమైపోతుంది ఆ అంతే ఇంకెళ్ళిపో మరి అందరం తినేసేవుగా అంద సార్ బ్యాలెన్స్ ఉంచకూడదు సార్ అని తినేసిన అది మనం చేసే లద్దుర్ అలా ఉంటాయి ఇలాగే దేశం ముక్కలైపోయింది ఇలాగే పాడయ్యం తెలిసి ఈ దేశాన్ని పొద్దులు ఎలా వచ్చినాయి అనుకుంటున్నావు కర్ణుడు అని ఓ మంత్రి ఉండేవాడు అంటే మన మహా మహాభారతం కర్ణుడు కాదు ఆ గుజరాత్ తీరంలో రాజు ఉండేవాడు ఆ రాజు చనిపోయాడు వాళ్ళ అబ్బాయి సీఎం అయ్యాడు అయిన తర్వాత మంత్రి మరి సీనియర్ కదా ఆయన పెద్ద గొప్ప శివభక్తుడు మంత్రి గొప్ప శివభక్తుడు రోజు పొద్దున పొద్దున్నేవాలే అనేవాడు రాజుగారి అంటే వాళ్ళ నాన్న దగ్గర పనిచేశాడు కదా అందుకని మంత్రి పని వల్ల చూడటం కదా పెద్దోడు కదా లాగా అందుకని అలాగే అండి అనేవాడు కానీ కుర్రోడు రాజుగారు అబ్బాయి ఇప్పుడు రాజు కొత్త సీఎం కుర్ర సీఎం అందుకని రాత్రి చొక్క ఎవరిడే పక్క కుర్రోడు కానీ దేశం విషయంలో తీసేవాడు పెర్ఫెక్ట్గా ఉండేవాడు అంటే అతని జాతీయ శీలం ఉంది వ్యక్తిగతంగా శీలం కాస్త ఆ కుర్రతనంతో పోయేది ఏ చెప్పానా పూజ్యమని ఎందుసరి చెప్తాను లేకు అని గడిపేవాడు అలాగే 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 అనేవాడు గౌరవంగా పరిపాలన బాగా చేసేవాడు ఈ మూర్ఖుడు మన ఎయిట్ ఫార్టీ గారు ఈ కరుణ్ అనేవాడు ఏం చేశాడు ఇల్లు అంటూ ఇంట్లో ఇంట్లో ఎలక ఉంటే ఏం చేయాలి మందు పెట్టారు ఏం కాదు నీకు వెళ్ళడం నన్ను అడుగు కాదు చెప్తాను ఎనీ ఎయిట్ ఫార్టీ అని అడుగు చక్కగా కిరేషన్ తెచ్చి ఇంటి మీద వేసేసి నిప్పెట్టేయాలి పెట్టితే ఎరకల నుంచి చచ్చిపోతాయా ఎలా ఎరకలు చచ్చిపోతా కొంప కాలిపోద్దా ఎరకల బయటికి పోతాయి మనకు ఆ మాత్రం తెరడం కదా సో వీడు ఆ బయట ఈ పందులు గుంపు రెడీగా ఉంది రాజ్యానికి అవతల ఎప్పుడు దూరదామని వీడు అక్కడికి వెళ్ళిపోయాడు శత్రువులు అక్కడికి వెళ్ళిపోయి సార్ మంచిగా మీరు వచ్చేది సేమ్ ఇందాకలాగే అంటే అసలు మా రాజు మా మాట వినట్లేదు మీరు బుద్ధి చెప్పండి రాజ్యాన్ని మనం ఎలా పరిపాలన చేయాలో మనం తర్వాత డిస్కస్ చేద్దాం అన్నాడు అంటే ఏం చేయమంటారు సార్ ఏసేయండి వాడికి పదవి ఇచ్చి అని ఇంత చేస్తే ఈ పోరంబోకు వేసేయండి అన్నట్టు వాళ్ళకి అందుకంటే పండుగ మరి ఎలా సార్ అన్న మీరు అలా తూర్పు దిశగా వెళ్తే అక్కడ మూడు పెద్ద చెట్లు ఉంటాయి ఆ తర్వాత అక్కడ తవ్వండి ఒక బెలం వస్తుంది ఆ బెలంలోంచి బెలం అంటే బెలం వేరు కేవ్ ఆ సేమ్ మేబీ ఆ గో సొరంగం స్వరంగం సారీ స్వరంగం వస్తుంది ఆ సొరంగ మార్గం చివర డోర్ ఉంటుంది ఆ డోర్ తీస్తే అక్కడే రాజుగారు అంతఃపురం అని చెప్పాడు ఇంతకంటే పండగే ఏ ఉందండి శత్రువుకి శత్రువుకి అంతకంటే పండగే ఉంది అంతే వచ్చాడు చక్కగా రాజుగారిని నిదట్లోనే చంపేశాడు ఆ తర్వాత మంత్రి దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టాడు ఆ చెప్పిన పని ఆ చేశాడు అది మనం కూర్చుని డిస్కస్ చేద్దాం రాజ్యం ఎలా పరిపాలించాలన్నాడు ఒరే నీకు అన్నం పెట్టి పొజిషన్ తెస్తేనే నువ్వు మాతో చంపించావు నీతో డిస్కస్ చేయరా ఓన్లీ కస్కస్ అని ఆయన ఇచ్చారు ఆడి ముందే వాడు పూజించే శివలింగాన్ని కూడా మొక్కలు చేసేసారు కాబట్టి మనం అలాంటి బుద్ధి లేని పని ఎవరూ చేయకూడదు ఎవరు సో కాబట్టి పూజ్య గోవిందానంద సరస్వతి గారు మన ధర్మానికి వేల సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి శృంగేరి పీఠం యొక్క స్థితిపై మీరు ఆరోపణలు చేసి బజార్కి రావడం అనేది అది పరమశివుడు ఆనందిస్తాడని నేను అనుకోవడం లేదు మీ విజ్ఞతతో అలాంటివి సోషల్ మీడియాలోకి వచ్చి అందరి ముందు పలచన చేయడం పలచన అవ్వడం ఏమాత్రం పని కాదని మీకంటే చిన్నవాడినైనా విజ్ఞప్తి చేస్తున్నాను ఏమైనా ఉంటే కూర్చుని మనం మనం మాట్లాడుకోవాలి వయం పంచాధికం శతం అది మనం బయటికి వెళ్తే ఎవరికండి కడుపు చించుకుంటే ఎవరికి కాలం మీద పడుతుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇస్లాం క్రైస్తవం దేశాన్ని మొక్కలు చేయడానికి బోల్డ్ అంత వాళ్ళకి మీరు తోడు వెళ్ళకూడదని దేశాన్ని గట్టిగా ఉంచడానికి పల్లెల్లోకి వెళ్ళి మత మార్పులను ఆపాలని ఆ విషయంలో మీరు బాగా కష్టపడతారని సంవత్సరానికి వెయ్యి కుటుంబాల్ని గర్వ తీసుకొస్తారని ఆ విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ కర్ణాటకలో మీరు తోపు అవుతారని ఓ గొప్ప నాయకుడు అవుతారని మేము కోరుకుంటున్నాం భారత్ మాతకి